Hello friends, welcome to my channel. ఈరోజు బెల్లం బూందీ మిఠాయి ఎలా చేయాలో చెప్తాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. దీనికోసం ఒక గిన్నెలో ఒక కప్పు శనగపిండి, కొంచెం బియ్యపిండి, కొంచెం బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్, అంటే చిటికడే వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ దోశ పిండి బ్యాటర్ లాగా కలుపుకోవాలి. మరీ పలుచగా ఉండకుండా మరీ తిక్కుగా లేకుండా చూసుకోవాలి. మనం మిఠాయి అయిపోయాక ప్లేట్లో వేసుకోవడం కోసం నెయ్యి అప్లై చేసుకోవాలి. నూనె పోసుకొని నూనె వేడెక్కాక ఈ పిండిని ఇలా బూందీ గరిటెలో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఈ బూందీ అంతా రెడీ చేసి పెట్టుకోవాలి. బెల్లాన్ని కరిగించుకొని వడగట్టుకుందాం. ఇలా బెల్లం ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు బెల్లం తీసుకొని ఇలా కరిగించుకోవాలి. వడగట్టుకొని ఒక కళాయిలో మందపాటి పాత్రలో కానీ వేసుకొని ముదురుపాకం వచ్చేంత వరకు చూసుకోవాలి. ఇలా బూందీ వేసేసుకొని ఇలా ప్లేట్లో వేసేసుకొని లెవెల్ చేసేసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఒక చాకు తీసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. ఒక అరగంట ఆరాక ఇలా తీసేసుకుంటే టేస్టీగా ఉండే బెల్లం బూందీ రెడీ. ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కింద లింక్ ఇస్తాను చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.